ఈ రోజున మన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ పోతనపల్లిలో గ్రామ పార్టీ విషయంలో వచ్చిన చిన్న చిన్న మనస్పర్ధల్ని అందరినీ కూర్చోబెట్టి పరిష్కరించమని మంత్రి గారు తెలియజేసిన ఆదేశాల మేరకు పోతనపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య కార్యకర్తలందరినీ కూడా కూర్చోబెట్టి మన భాస్కర్ గారిని, వెంకటేశ్వరరావు గారిని, అబ్బులు గారిని, అంటే సుబ్బారావు గారిని ముగ్గురిని ఏకగ్రీవంగా ఒక తాటి మీద తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీలో వారికి సరైన సముచిత స్థానాలు ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఏ సమస్య వచ్చినా, ఏ అభివృద్ధి కావాలన్నా వీళ్ళ ముగ్గురిని ఒక కమిటీగా ఏర్పాటు చేసి అవి పోతనపల్లి గ్రామాన్ని రేపు తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థల్లో గెలిచే విధంగా వీళ్ళ ముగ్గురు కూడా బాధ్యత తీసుకుని తెలుగుదేశం పార్టీని గెలిపించడం కోసం మండల ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారి సారథ్యంలో మా అందరి సహాయ సహకారాలతోటి పోతనపల్లి గ్రామంలో తెలుగుదేశం జెండా ఎగరవేయడం కోసం మేమందరం కూడా కంకణబద్ధులమై ఉన్నామని తెలియజేస్తున్నాము. మంత్రి గారి ఆదేశాల మేరకు సఖ్యతతోటి ఏర్పాటు చేసి ఆ గ్రామంలో పోతనపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేయడం కోసం మేమందరం కూడా నిరంతరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.